హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మరొకసారి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి మొదటి విడత నిధులు అనేది కూడా జూలై మొదటి వారంలో, జూలై రెండో వారంలో కానీ నేరుగా అర్హత ఉన్న రైతుల ఖాతాలలో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. మొదటగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే వెంటనే కూడా రైతుల యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు అయితే నేరుగా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. మొదటగా పట్టాదారు పాస్బుక్, అలాగే ఆధార్ కార్డ్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవి రెడీ చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. సొంత భూమి కలిగిన వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా రైతు భరోసాకు సంబంధించి నేరుగా వారి యొక్క ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. అంటే ఆరు వేల రూపాయలు అనేది కూడా కేంద్రం నుంచి నిధులు అనేది కూడా రావడం జరుగుతుంది. మళ్ళా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అనేది కూడా పెంచి మొత్తం ఇరవై వేల రూపాయల వరకు అయితే ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.